Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ మార్కెట్ అయితే ఎర్లీ మార్నింగ్ 5:30, 6 to afternoon 11, 11:30 వరకు అయితే జరుగుతుంది ఈ మార్కెట్ అయితే. ఫండ్స్, ఈ వారం రేట్లు ఎట్లున్నో చూద్దాం మార్కెట్లో అయితే. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫండ్స్, ఈరోజు నవంబర్ 26, 2025కి సంబంధించిన వీడియో. మార్కెట్లో ధరలు అయితే చూద్దాం మొత్తం మీద అయితే. సో ఫ్రెండ్స్, వార్త వీడియో మరి. ఎట్లా నరసింహ ఇవి పెద్ద మనిషి ఏం అడుగుతున్నా?
అడుగుతున్నాడు.
ఎంత అడుగుతున్నా?
1,20,000.
1,20,000 అడుగుతున్నావు. నువ్వెంత అంటున్నావు మరి?
45 చెప్పిన.
1,45,000 నువ్వు చెప్తున్నావు. బాగోతా పని?
బాగోతాయి.
గ్యారంటీ.
అక్కడ చూడు, మళ్ళీ ఫోటోలు పోతావు.
యా ఊరు మనది? ఊరేది?
ఇప్పుడు పోవాలి.
ఊరేది నరసింహ? చిన్నపొర్ల, ఉట్కూరు, నారాయణపేట జిల్లా. నెంబర్ చెప్పు.
9010 7246 7246
9010 7246 97.
97.
ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేయొచ్చు. ఎన్ని తెచ్చినావు మొత్తం? 6 ఉన్నాయి. అవి అవతాలు నువ్వేనా? తొలి జాత కూడా ఇల్లదేనంట. ఇవి కూడా బిగ్ సైజ్ ఉన్నాయి. ఇవి ఎంత ఉంటాయి?
5 లక్షలు చూడు.
ఎంత ఉంటాయి నరసింహ ఇవి?
2 లక్షలు చెప్పిన.
ఇవి భారీ సైజు ఉన్నాయి, 2 లక్షలు చెప్తున్నారు, 2 lakh అంట. అదే నెంబర్కి ఫోన్ చేయొచ్చు మరి. కొన్నారా వచ్చిండ్రా? ఇప్పుడే ఎద్దులు మార్కెట్లోకి అయితే వచ్చినాయి ఇప్పుడే. ఎవరివి?
ఉజ్జలి.
ఉజ్జల్లి మీవేనా? ఆయన రైతు. ఏ మండలం అది? ఉజ్జల్లి ఏ మండల్?
నాగన్నూరు.
మాగనూరు మండల్, ఉజ్జల్లి నుంచి వచ్చాను.
యా ఊరు మనది? గోపులాపురం. ఎన్ని వన్లు వేసినాయి?
4
2 4 4 వన్లా. ఎంత రేటు?
1,10,000.
1,10,000 అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగుతారు.
ఎంత అడుగుతుండ్రు?
80, 90 అడుగుతారు.
80, 90 అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
1,05,000.
1,05,000 కొట్టుకో అంటున్నావు. ఏం పేరు నీ పేరు?
మళ్ళీ
మల్లేష్. పోతా బావా పని గడెం బండి అంతా. నెంబర్ చెప్పు సారి.
నెంబర్ నా ఆర్డర్ లేదు.
నోట్ లేదు, నెంబర్ అయితే తెలియదట. యా ఊరే ఇది?
మాది మంచినీళ్ళపల్లె. మంచినీళ్ళపల్లె, మరికెళ్ళి పక్కల, మరికెళ్ళి దండన మండలం.
యా ఊరు పక్కల అది? మండలమే అది? ధన్వాడ మండల్, నారాయణపేట జిల్లా. ఎంత ఎద్దులకు?
1,40,000.
1,40,000 అంటావు, 50 అంటావు?
50 40.
1,40,000 అడుగుతుండ్రు ఎవరైనా వచ్చి?
అడిగిండ్రు 1,25,000 కడిగి ఇచ్చలేదు.
1,25,000 అడిగితే ఇస్తలేవు. ఎంతకిద్దాం అనుకుంటే మరి?
1,35,000 అయితే ఇస్తున్నాం.
1,35,000 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
బాలరు తప్ప.
బాలనర్సప్ప. నెంబర్ ఉందా మళ్ళా? ఫోన్ నెంబర్ లేదు, నెంబర్ లేదు పెద్ద మనిషితోను. బాగున్నావా?
బాగున్నామా?
యా ఊరు నీది?
కౌకుంట్ల.
కౌకుంట్ల. ఏం అడుగుతున్నట్టున్నావి?
దాని అడిగితే 75.
ఆ ఎద్దులు తూర్పు ఎద్దులు 75,000 అడిగినా? ఎవరు ఆయన? ఎంత చెప్తే నువ్వు? 1,20,000 చెప్తే ఈ పెద్ద మనిషి 75,000 అడిగాడు. మళ్ళీ నువ్వు ఇంకా ఇంకో మాట లేదా? ఇంకా 1,20,000కి వేరే మాట.
చెప్పు ఏరే
ఏమంటారు అడుగుతుండ్రా ఫోన్ మాట్లాడుతూ వద్దు నీ అట్లా అడగ ఎట్లా పేరు.
అడుగుతున్నా.
ఇంకా ఏమన్నా 1,20,000కి ఏమన్నా తక్కువ లేదా? అంటే
98,000 అడుగుతున్నారు, నువ్వు 75కి వస్తా కాక
వేరే వాళ్ళు ఎంత అడిగినారు?
98,000 అడుగుతున్నారు.
వేరే వాళ్ళు 98,000 అడిగినరట. నువ్వెంత చెప్పినావు మళ్ళీ? వాళ్ళు 98 అంటే ఫైనల్గా?
రాదు కాక చెప్పుల్లో వాళ్ళ కూడా చెప్పంగా నీ వీడియో ముందర చెప్పంగా నీ మళ్ళీ
పెద్ద మనిషి 80,000 అడుగుతున్నాడు, వేరే వాళ్ళు 98,000 అడిగినరట. నువ్వెంత కన్నావు ఫైనల్గా?
లాస్ట్ 1,10,000
1,10,000. ఏ ఊరు మనది?
చెర్లపల్లి.
చెర్లపల్లి మండల్,
ఇక్కడ ధన్వాడ.
ధన్వాడ మండల్, చెర్లపల్లి, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? నాగప్ప. పని బావతా? నెంబర్ చెప్పు సార్ నీది.
నెంబర్ చెప్పు వెంకట.
ఫండ్స్ నా నెంబర్ నాగప్ప నెంబర్
97 24
8297247493.
9.
ఎవరికైనా కావాలంటే పని బండి గడం అంతా పర్ఫెక్ట్ కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. సేల్ కాకుంటే.
ఇంతకుముందు.
నీవే? ఇవెట్లా? 1,20,000. యా ఊరు నీది? వారిపల్లి. మండలం ఏది? కోయిల్కొండ మండల్. మామనార్ వస్తుందా నారాయణపేట జిల్లానా? మామనార్ జిల్లా. అడుగుతుండ్రు ఎవరన్నా మళ్ళా? తక్కువ అడుగుతుండ్రా? ఎంత అడుగుతుండ్రు?
80, 90.
80, 90 అడుగుతుండ్రు. నీవెంత అన్నావు ఫైనల్గా? 1,20,000 చెప్పుకొని చెప్పినావు, ఇంకా వేరే లేదా? అంత అయితేనే దాని ఫిక్స్ అయినావు. ఏం పేరు నీ పేరు? శేఖర్. బాగోతాయి పని ఇట్లా గ్యారంటీ. ఇప్పుడు రేట్లు లేవు కదా మళ్ళా, దాని అప్పటికైతే పోతాయి నీకు, ఇప్పుడైతే లేవు. నెంబర్ చెప్పు ఒకసారి నీదేమన్నా మళ్ళా. 63055558250. ఎన్నేళ్ళ నీతో వాటి ఎద్దులు?
సంవత్సరమే.
సంవత్సరమా? ఇవి నల్లమల తూర్పు జాతి ఎద్దులు. ఎవరికైనా కావాలంటే రైతు అయితే 1,20,000కే అమ్ముకుంటాను ఫిక్స్ అయ్యిండు. పని అయితే బాగోతాయంట. ఒకసారి మరి ఉంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి ఆయనతో, రైతుతో. కోయిల్కొండ మండలం, మహబూబ్ నగర్ జిల్లాకి వెళ్ళి వచ్చిండు. అవతలెద్దు అయితే సూపర్ ఉంది, ఇది కొద్దిగా తక్కువ ఉంది కానీ మాకు అనిపించేది హైలైట్ ఉంది ఎద్దు అయితే మరి.
చెప్పురా పిల్ల, ఆవిడ 92 వేసేస్తా.
మనం చెప్తున్నా మరి కొత్తపల్లి కాదన్నా, 1,00,000 రూపాయలు లేవు. 1,06,000 అడుగుతున్నా.
ఏ ఇవి లచ్చ పెట్టేది దినం ఉంది.
92,000కైతే పల్లీలు కట్టేస్తా అక్కడ.
మన ఇంటికాడ కాబట్టి దినం ఉంది అని.
ఎంత? 1,20,000. ఎంత ఆడుతుండ్రు?
వేరే వాళ్ళు 1,00,000 అడిగానా నువ్వు?
చెప్పురా పిల్ల, యావరు లెక్క చేద్దాం.
1,06,000 అడిగిపోయినట్టు ఏరేటోళ్ళు.
పోరా, బేరం లేవు ఇప్పుడు.
ఎంత ఆడుతున్నావు పెంట?
92.
92 ఆడుతున్నావు. మళ్ళీ ఆయన ఎంత అంటున్నాడు లాస్ట్?
1,10,000, 1,20,000
1,10,000, 1,20,000.
సీజన్ లేదు, సీజన్ లేదు.
సీజన్ లేదు అంటున్నారు మళ్ళా.
నువ్వు అంటే పోతాయి కడతాడు పోతాయి ఎల్లు బండి పోయినా లేదా? ఓ పటేలా.
ఎవరు నీది? కొత్తపల్లి. ఏం పేరు? ప్రేమరాజు. నెంబర్ చెప్పు. 6281 226355.
లచ్చ లోపల చెప్పరా, లచ్చ లోపల చెప్ప.
బాగుతా? లక్షల లోపల చెప్పండి.
ఎంతకాలం దొరుకుతున్నాయి
బాగోతా పని?
బండి గ్యారంటీ అన్న. బండి గ్యారంటీ, రెండు దిక్కులు వస్తున్నా. బండి గడే అన్ని బండి గడే రెండు దిక్కులు బాగుంది.
బండి గడం అంతా రెండు దిక్కులు అవుతాయి. ధర తక్కువ ఎద్దులు తెచ్చలేవా?
దొరకక అన్ని.
అన్నీ
ఇక్కడ ఉండదు ఈ అబ్బాయి ధరకి.
డైరెక్ట్
ఈ ధరకే పెద్ద ధరకే అన్నారు.
ఎట్లా ఇవి ఎట్లా? ఎంత? 95 అడిగిరేవి ఎవరన్నా? ఎంత? 82 అడుగుతుండ్రు. నీవే ఆడుకున్నావు మళ్ళా? 90కి అయితే ఇద్దాం అనుకున్నావు. ఏ ఊరు మనది? కోస్గి, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? చంద్రప్ప. బాగోతా పని గిట్లా? నెంబర్ చెప్పు సార్ నీది. ఫోన్ నెంబర్ లేదు, నెంబర్ అయితే లేదట. బ్యాక్ సైడ్ నీదే నెంబరా? చెప్పు. 6281226355. ఇదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడు. ఎట్లా ఎద్దులు మా పొడవునా నీకు ఎద్దులు?
1.40.
అవి పొడవునా, నువ్వు పొడవు బుడవునా? నువ్వు పొడవు లేవా? ఎట్లా రేటు?
1.40.
1.40 అడుగుతుండ్రు ఎవరన్నా?
అడిగిండ్రు.
ఎంత అడిగిరి?
1,15,000.
1,15,000. నువ్వెంతున్నావు?
25 తీయాలి.
1.25 అయితే ఇద్దాం అనుకున్నావు. ఏ ఊరు మనది?
ఎడవెల్లి.
ఎడవెల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
అంజప్ప. అంజప్ప.
అంజాప. బాగోతా పని ఇట్లా? గ్యారంటీ. నెంబర్ చెప్పు ఒకసారి.
88
8897331520.
0.
ఎవరికైనా కావాలనుకుంటే ఈ ఎడవెల్లి అంజప్పని కాంటాక్ట్ చేయండి.
200 తీసుకొని పోమ్మా.
మళ్ళీ
పొదరసాన మీ అనుకుంటే 2000 ఇస్తారు. ఇంకేందంటే గద్దే నేనేమంటున్నా పొదరసాన మీ
ఎన్ని వన్లు ఉన్నాయి కోడెలు? 4 4. ఎట్లా రేటు? 1.25 చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా? 1,00,000 అడుగుతుండ్రు. నీవు ఇచ్చే రేటు? ఏయ్ పక్కకు సార్ నీ 1,10,000 అయితే ఇస్తావు. బాగోతా పని ఇట్లా? ఏ ఊరు మనది? పెద్దపొర్ల, ఉట్కూరు, నారాయణపేట జిల్లా. ఏం పేరు? భాస్కర్. నెంబర్ చెప్పు. 7036844161. ఎవరికైనా కావాలంటే ఈ భాస్కర్ను కాంటాక్ట్ చేయొచ్చు. పెద్ద పొర్ల అనమాట. ఎట్లా నీవెట్లా కోడలు?
అన్న 1.30 చెప్పిన.
1.30 వేసినా కడాలు ఇంకా ఉందా?
ఇది 6 ఉంది, అది కడలేను.
ఇది 6 వన్లు ఉంది, రైట్ సైడ్ కడలేసింది. ఏ ఊరు మనది?
తిప్రస్పల్లి.
తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. అడుగుతుండ్రు ఎవరైనా వచ్చి మళ్ళా?
1,05,000 అడిగిండ్రు, 1,20,000 ఇస్తాను.
1,05,000 అడిగితే ఫైనల్ 1,20,000కి ఇస్తాం. ఏం పేరు నీ పేరు?
వెంకట్రాములు.
వెంకట్రాములు. బాగుతాయి పని?
కానీ రెండు దిక్కులే కట్టుకో,
రెండు దిక్కులో కట్టుకొని చూసుకో అంటావు.
గ్యారంటీ.
గ్యారంటీ. నెంబర్ చెప్పు.
9440 640 151.
9440640151. ఎవరికైనా కావాలనుకుంటే ఈ తిప్రాస్పల్లి, పేరు వెంకట్రాములను కాంటాక్ట్ చేసి మాట్లాడు.
వెంకట్రాములు.
బ్యాక్ సైడ్ వ్యూ ఇది. ఎట్లా ఇవి 1,40,000 అడుగుతుండ్రా? 1.25 అడిగిండ్రు. నువ్వే అడుగున్నావు. 1.35 అయితే ఇస్తావు. ఊరు పొర్ల, చిన్న పొర్ల, ఉట్కూరు, నారాయణపేట జిల్లా. ఏం పేరు? నరసింహ. నెంబరు చెప్పు నరసింహ.
9010 7246 97.
9010 7246 97. మొత్తం ఇవన్నీ ఆయనవే, నరసింహవే. ఎవరికైనా కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. ఎన్ని మొత్తం 3 జతలు తెచ్చినావు? ఈ జత, ఈ జత, ఆడ కూడా ఒక జత ఉంది. మొత్తం ఇవి కూడా భారీ సైజు ఉన్నాయి. వ్యాపారం అయితే చేస్తుంటాడు. బ్యాక్ సైడ్ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.